హెచ్ఈడి ఇండియా నివేదిక ప్రకారం ఎయిర్పోర్ట్లలో ఛార్జింగ్ పాయింట్లు ప్రతి చోటా ఉంటాయి. ప్రయాణ సమయంలో మీ ఫోన్ బ్యాటరీ తక్కువగా ఉన్నప్పుడు వీటిని ఉపయోగించడం సులభమవుతుంది. కానీ సైబర్ సెక్యూరిటీ నిపుణుడు జాసన్ గ్లాస్బర్గ్ ప్రకారం ప్రజలు అలాంటి ప్రదేశాలలో ఛార్జ్ చేయకూడదు. మీరు విమానాశ్రయంలో ఛార్జింగ్ పాయింట్ ఉపయోగిస్తే హ్యాకర్లు మీ ఫోన్ నుండి డేటాను దొంగిలించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రైల్వే స్టేషన్, బస్ టెర్మినల్లో కూడా ఉచిత ఛార్జింగ్ స్టేషన్ చూసి వెంటనే ఫోన్ ఛార్జ్ చేయకూడదు. హ్యాకర్లు మీ ఫోన్ను ఛార్జ్ చేయడానికి ఈ స్టేషన్లలో యూఎస్బీ పోర్ట్ను ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా వారు మీ డేటాను కూడా దొంగిలించవచ్చు. మీ కాంటాక్ట్ లిస్ట్, సందేశాలు, ఫోటోలు అన్ని హ్యాకర్ల చేతిలోకి వెళ్ళిపోతాయి. హోటల్ గదుల్లో యూఎస్బీ పోర్ట్లుంటాయి. వీటిని కూడా హ్యాకర్లు హ్యాక్ చేయవచ్చు. మీ ఫోన్ను దానికి ప్లగ్ చేస్తే తద్వారా మీ ఫోన్కు మాల్వేర్ను సోకవచ్చు. అదే అద్దె కార్లు కూడా యూఎస్బీ పోర్ట్లలో ఉంటాయి. ఇవి ఛార్జింగ్కు అనుకూలంగా అనిపించవచ్చు. అయితే ఈ పోర్ట్లను ఉపయోగించడం ప్రమాదకరమని cyber security consultant Stacy Clemens అంటున్నారు. హ్యాకర్లు ఈ పోర్ట్ల ద్వారా మీ ఫోన్ నుంచి సమాచారాన్ని దొంగిలించవచ్చు. అంతేకాకుండా మీ ఫోన్ను కారులో ఛార్జ్ చేయడం వల్ల బ్యాటరీ దెబ్బతింటుంది.